పట్టణ మైనారిటీ యూత్ కాంగ్రెస్ నాయకులు అసీం సవన్ మరియు యువకులు కరీం, అలీం, అఖిల్, సదాబ్, ఇమ్రాన్ మైనారిటీలకు కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి మంగళవారం జిల్లా తొలి సురేష్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరగా వారికి పార్టీ కప్పి ఆహ్వానించారు. కార్యక్రమంలో మైనారిటీ నాయకులు ఆసిఫ్, జూని, రిజ్వాన్, చాంద్ బాయ్, సర్జిల్, ముజాహిద్దీన్, అరీఫ్, ఫహద్, ఫయాజ్, బారీ, ఇర్షా, బబ్లు, హలీం తదితరులు ఉన్నారు.
आओ खदीर వాళ్ళ కొడుకు ఈయన యాక్చువల్లీ ఇలా ఫాదర్ మాకు చెరువుగట్ట టీఆర్ఎస్ వారి అఖిల్ ఇలా చిన్న కొడుకు పెద్ద కొడుకు అదే వాడు పోయి వాడు
వీళ్ళేమన్నా ఇప్పుడు బలం
కురేషోళ్ళు ఎక్కువ ఉంటారు అక్కడ.
వాటి మేము రిప్రజెంటేషన్ చేస్తాం, మొత్తం Jagityal లో చేస్తాం.
आज हमारे कांग्रेस के youth town president Asim Sawan K C R साहब के जो स्कीम से देखकर आज पार्टी में ज्वाइन हुए और हम उनके तहे दिल से शुक्रिया अदा करते हैं और पार्टी को यहाँ पर मजबूत करने के लिए आसिम सावन हमारे से काम करेंगे, पार्टी को और मजबूत करेंगे, यहाँ पर बीआरएस माइनॉरिटी और टाउन में मजबूत करेंगे और आने वाले म्यूनसिपल इलेक्शन में आसिम सावन भी forty eight ward से कॉन्टेस्ट करेंगे।
Name name
हम उनका सबका साथ देंगे। शुक्रिया।
नमस्ते, आज मैं कांग्रेस पार्टी को छोड़ के बीआरएस पार्टी में ज्वाइन होना हुआ। कहीं को हुआ बोल तो आज सबको मालूम। इंशाल्लाह बीआरएस पार्टी के मजबूती के लिए काम करूँगा, दिल से काम करूँगा। मैं कहा जिला ये मौका दिया, बहुत बहुत शुक्रिया।
సబ్కో ఆదాబ్. ఈరోజు మాకు town youth party youth Congress party president మనకు ఆసిఫ్ సవాన్ ఫార్టీ ఎయిట్ వార్డ్కి మరి కేసీఆర్ సార్ చేసినటువంటి మరి డెవలప్మెంట్, అదేవిధంగా మైనార్టీలకు కేసీఆర్ సార్ చేసినటువంటి మరి సంక్షేమం, అభివృద్ధి చూసి ఈరోజు మరి సవాన్ గారు, అదేవిధంగా వారితో పాటు మరి బ్రదర్సు, అదేవిధంగా చాలామంది సోదరులందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం చాలా సంతోషకరం. వారికి హార్ట్ఫుల్గా welcome చెప్తూ మరి రాబోయే రోజులలో కూడా వారికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందనంటే అసలు అన్నీ కూడా కట్టు. కేసీఆర్ ఏమో చేతల ప్రభుత్వం అయితే రేవంత్ రెడ్డి ఏమో కోతల రాయుడులాగా మిగిలిపోయిండు. ఇవాళ మైనార్టీలకు ఇవ్వవలసినటువంటి చాలా స్కీమ్స్ కూడా ఒక్కటి కూడా అమలు చేయకుండా, షాదీ ముబారక్ మనకు ముస్లింలో ఉన్నటువంటి ఎవరైతే మరి పెళ్లి చేసుకునే అమ్మాయిలకు ప్రతి ఒక్కరికి కూడా ఒక వన్ ల్యాక్ రూపీస్ మరి వారికి ఒక మేనమామ లాగా మరి అండగా ఉండి ఇచ్చిండు. కానీ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారకే వస్తుంది తప్ప ఇవాళ తులం బంగారం అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎక్కడా కూడా ఆ తులం బంగారం ఇస్తలేడు. మైనారిటీలో ఉన్నటువంటి చాలామంది సోదర సోదరి మనులందరూ కూడా పేదవాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు. అటువంటి వాళ్లకు సహాయకరంగా సపోర్టుగా మరి కేసీఆర్ సార్ అనేక పథకాలు తీసుకొచ్చారు. ఇది కూడా మైనార్టీలు అదేవిధంగా వాళ్ళకి అధిక ప్రాధాన్యత ఇస్తూ మళ్ళీ అదేవిధంగా అన్ని సబ్బండ వర్గాలకు కూడా న్యాయం చేసేది మరి కేసీఆర్ సాబే. ఇలా సవాన్ గారు విచ్చేసినందుకు చాలా సంతోషం. తమ్ముడికి హృదయపూర్వక మరి స్వాగతం మా అందరి పక్షాన కూడా తెలియజేసుకుంటూ, మనం రానున్న రోజుల్లో కూడా పార్టీ బలోపేతానికి తను కృషి చేస్తాడు. తనకి సవాన్కి మేమందరం కూడా అండగా ఉంటాం. తప్పకుండా రాబోయే రోజులలో యూత్ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిండు కాబట్టి తప్పకుండా పార్టీ ఒక మంచి స్థానంలో ఉంచే విధంగా నా వంతుగా నేను ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలా తర్వాత అసలు పార్టీ మొత్తం వెళ్ళిపోయినట్టు పార్టీ మీద కేసీఆర్ మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే, కమిట్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇటువంటి ప్రతిపక్ష సమయంలో మరి ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తెచ్చిన పార్టీ, అభివృద్ధి చేసిన పార్టీ అని చెప్పేసి గుర్తించి సవాన్ అండ్ వాళ్ళ బ్రదర్స్కి కూడా హార్ట్ఫుల్గా welcome చేస్తూ ఉన్నాం. మరొకసారి thank you. జై జై తెలంగాణ.